Hi friends, welcome to Swaroopa DSP channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. లాస్ట్ వీడియోకి గివ్ అవే గిఫ్ట్ ఇవ్వాలండి. అలాగే ఈ వీడియోకి కూడా 2 వీడియోస్ కలిపి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తీసేస్తాను. అందరు కూడా లైక్ చేసేసి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని మీది ఎన్నో లైక్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. neck sets అనేది న్యూ డిజైన్లో neck sets అనేది వచ్చాయి. అవి కూడా 4 కలర్స్లో వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం 8341376799కు స్క్రీన్ షాట్స్ పెట్టేసేయండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి వినాయకునితో వస్తాయండి neck sets. Gold replica, మనకు సేమ్ ఈ design అనేది గోల్డ్లో ఉంటుంది. సేమ్ అదే design కూడా మనకు ఇమిటేషన్లో వచ్చింది. అది కూడా మనకు నక్షి ఫినిషింగ్లో చేయించానండి. దీంట్లో క్వాలిటీస్ కూడా ఉంటున్నాయి. గోల్డ్ ఫినిషింగ్ వస్తున్నాయి, ప్రీమియం మ్యాట్ వస్తున్నాయి, అలాగే నక్షి కూడా వస్తున్నాయి. మనం ఏంటి అంటే నక్షిలో చేయించాము, కానీ చాలా బాగుందండి. నక్షిలో ఏంటి అంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది, మనకు కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఇంకొకటి చూడ్డానికి కూడా గోల్డ్ లుక్ ఉంటుంది. అందుకే నక్షిలోనైతే నేను ఈ సెట్ చేయించాను. గోల్డ్ రిప్లికా, మీరు గోల్డ్లో కూడా ఈ design అనేది ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసేసుకోండి. neck set వచ్చేసి ఇలా వస్తుంది. మనకు స్టోన్ అనేది బిగ్ సైజ్లో వస్తుందండి. ఇదిగోండి, ఇలా మిడిల్లో స్టోన్ చూసారు కదా, క్వాలిటీ కూడా చూడండి, స్టోన్ క్వాలిటీ ఎంత బాగా అనిపిస్తుందో. షైనింగ్ అనేది బిగ్ సైజ్లో పోటా స్టోన్ అనేది మనకి ఇలా వస్తుంది. మిడిల్లో వచ్చేసి ఇలా వస్తారండి. మనకు వినాయకుడు అనేది ఇలా ఉంటుంది. నక్షి ఫినిషింగ్, మీకు ఫినిషింగ్ కూడా ఇలా ఇలా చూసుకోండి, తెలిసిపోతుంది. నక్షి ఫినిషింగ్లో వస్తుంది. కింద వచ్చేసి బిగ్ సైజు పరల్ అనేది వస్తుంది. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. మీకు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఒకసారి చూపిస్తాను క్లియర్గా. ఇదైతే బయట అయితే 1000 వరకు అయితే సేల్ చేస్తున్నారండి. మన దగ్గర బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈచ్ వన్ కలర్ వచ్చేసి 10 10 పీసెస్ మాత్రమే తెప్పించాను. ఇలా బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు ఒకసారి నెక్ సెట్ కూడా వేసి చూపిస్తాను. ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి, bottle green colour. Ear ring కూడా ఇలా ఉంటుంది. సేమ్ మనకి ఇక్కడ మిడిల్లో design ఉంది కదా, అదే విధంగా వచ్చేస్తుంది. బ్యాక్ అయితే పుష్ బ్యాక్స్ వస్తాయండి ఇలా. మీకు ఒకసారి నెక్ సెట్కి పెట్టి చూపిస్తాను. దీని లుక్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. వేసుకుంటే కూడా అసలు ఎక్సలెంట్ అండి. అసలు దీనికైతే గోల్డ్ కాదు అంటే కూడా ఎవ్వరు నమ్మరు, అంత బాగుందండి design అయితే. ఇదిగోండి, మీకు లుక్ అయితే ఇలా ఉంటుందండి వేసుకుంటే. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను ఎంత నీట్గా ఉందో. ఫినిషింగ్ అయినా కూడా స్టోన్ క్వాలిటీ, కింద పరలు కూడా, ఈ పరల్స్ కూడా ఏంటి అంటే నార్మల్ పరల్స్ కాదు, స్వరోజ్కి పరల్స్ అంటారు. మంచి క్వాలిటీ పరల్స్ అండి. ఇదిగోండి, మీకు ఇలా చూస్తే తెలిసిపోతుంది.
చాలా బాగుంది. దీని బెస్ట్ ఆఫర్ ప్రైస్లో నార్మల్ కాస్ట్ అయితే 790 రూపీస్ అండి. మీకు బెస్ట్ ఆఫర్ కాస్ట్లో ఇస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. ఇది వచ్చేసి dark green colour. Dark green colour కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే మనకు కాస్ట్తోనే స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి. నార్మల్ కాస్ట్ అయితే 790 రూపీస్. బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ సైడ్ అయితే మీకు దీనికి అటాచ్ చైన్ కావాలంటే చైన్ వేసిస్తాను, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ఇస్తాను. మీ చాయిస్ అండి. మీకు ఏది కావాలన్నా కూడా మెసేజ్ అయితే చేసేసేయండి. నార్మల్ కాస్ట్ 790 రూపీస్. దీని మీద మీకు 200 ఆఫ్తో ఇస్తున్నానండి. సారీ, 790 minus 200, only 590 rupees free shipping అండి. జస్ట్ 590 ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. చాలా బాగుంది. ఇది డార్క్ గ్రీన్ కలర్, దీంట్లోనే పింక్ కలర్ వచ్చిందండి, మెజెంటా పింక్ కలర్. ఇది అసలు ఈ కలర్ అయితే సరిగ్గా రాదు. ఇది మెజెంటా పింక్ కలర్లో వచ్చేసింది. పింక్ కలర్ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. దీనికి వేసి చూపిస్తాను, మీకు షైనింగ్ అనేది తెలుస్తుంది. ఇదిగోండి, ఇలా ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. ఒకవేళ ఇది కావాలంటే ఇది తీసేసుకోండి. 2 కలర్స్ అయితే డార్క్ కలర్స్, 2 కలర్స్ అయితే లైట్ పేస్టల్ కలర్స్ వచ్చాయి. 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే అది తీసేసుకోండి. ఈచ్ వన్ అయితే 10 10 అయితే రెడీగా ఉన్నాయి ప్రజెంట్. ఈరోజు డిస్పాచ్కి మీకు ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి ఈరోజు నైట్ వరకే డిస్పాచ్ అనేది చేసేస్తాను. Only 590 rupees free shipping. 2 colours. Next వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. దీనికి ఇయర్ రింగ్స్ ఒక్క నిమిషం దీంట్లో పడిపోయా. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది, అసలు చాలా బాగున్నాయండి. ఇదిగోండి, నేను కూడా ఒక సెట్ పక్కన పెట్టుకున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలన్నా లైవ్లన్నా మీకు చూపిస్తాను నేను పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది. నేను కూడా ఒకటి పెట్టుకున్నానండి, ఈ లైట్ పింక్ కలర్ పెట్టుకున్నాను. పేస్టల్ కలర్స్లో కొంచెం తక్కువ వస్తాయి కదా మనకు డిజైన్స్, అందుకనే ఈ పేస్టల్ కలర్లోనే నేను కూడా ఒకటి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, బేబీ పింక్ కలర్ 590 రూపీస్. ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి, లాస్ట్ కలర్. దీంట్లో 4 కలర్సే వచ్చాయి. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్ కూడా ఇలా ఉంటుంది చూడండి. ఈ కలర్ కావాలంటే ఈ కలర్ తీసేసుకోండి.
Only 590 rupees free shipping. Next one వచ్చేసి అష్టలక్ష్మి black beads అండి. అవి అయితే స్టాక్ వచ్చాయి. 2 లైన్స్లో వచ్చాయి, 3 లైన్స్లో కూడా వచ్చాయి. అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి, మీకు ఇవి క్వాంటిటీ కూడా చూపిస్తున్నాను. ఈచ్ వన్ అయితే 10 10 ఉన్నాయి. దీంట్లో 2 పీసెస్ ఉంటాయండి. ఇలా ఇలా వచ్చేస్తాయి. 10 10 ఉన్నాయి కాబట్టి బుక్ చేసేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి అష్టలక్ష్మి black beads. ఇవి వచ్చేసి ఏంటి అంటే 2 లైన్స్ 30 పీసెస్ వచ్చాయి. 3 లైన్స్ వచ్చేసి 20 పీసెస్ వచ్చాయి. టోటల్ ప్రజెంట్ అయితే రెడీ టు స్టాక్. ఈరోజు మీకు డిస్పాచ్కి అయితే 50 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. మీకు ఒకసారి చూపిస్తాను. లాస్ట్ టైం కన్నా ఈసారి ఏంటి అంటే పెండెంట్ చాలా బాగా వచ్చిందండి. అసలు చాలా బాగుంది లాస్ట్ టైం కన్నా ఈసారి పెండెంట్. దీంట్లో మీకు బ్లాక్ బీడ్స్ కూడా కొంచెం చైన్ అనేది ఇది వేరేలాగా వచ్చేసింది. ఇది ఒక డిజైన్లో వచ్చింది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చింది. ఆ డిజైన్ కూడా 2 డిజైన్స్ చూపిస్తానండి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇలా బ్లాక్ బీడ్స్ ఇలా వచ్చేస్తాయి. దీంట్లోనే 3 లైన్స్, 3 లైన్స్ అయితే ఒకటే డిజైన్ వచ్చింది, బ్లాక్ బీడ్స్. కానీ పెండెంట్ అయితే లాస్ట్ టైం కన్నా బిగ్ సైజ్ వచ్చింది. కాస్ట్ పెరిగి వచ్చిందండి. కానీ మీకు సేమ్ ఆఫర్ కాస్ట్లోనే ఇస్తున్నాను. నేను లాస్ట్ టైం ఏ కాస్ట్కి ఇచ్చానో అదే కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను. లెంత్ అయితే 28 ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇదిగోండి ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఇది మనకు పెండెంట్ వచ్చేసి అష్టలక్ష్మితో వస్తుందండి. మొత్తం కూడా బిగ్ సైజ్ వస్తుంది. లాస్ట్ టైం పెండెంట్ కన్నా ఈసారి ఏంటి అంటే పెండెంట్ చాలా బిగ్ సైజులో వచ్చింది. ఇలా ఉంటుంది. బ్యాక్ అయితే ఇలా వస్తుంది. మీకు పైన బీడ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి, బ్లాక్ బీడ్స్. ఇది 30 ఇంచెస్లో ఉంది. ఈ బీడ్స్లో ఇదిగోండి బీడ్స్ అనేది ఒకసారి చూసేసుకోండి, ఇలా ఉంటుంది. ఇది 30 ఇంచెస్లో ఉంది. మీకు మెజర్మెంట్ కూడా ఒకసారి చూపిస్తాను. 2 లైన్స్, చాలామంది 3 లైన్స్లో కూడా అడిగారు కదా. ఇదిగోండి ఇదైతే 30 ఇంచెస్లో ఉంది. ఇలా వస్తుందండి. ఇది 30 ఇంచెస్, 2 లైన్స్. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. 550 rupees free shipping. ఇది కాస్ట్ పెరిగొచ్చింది, అయినా కూడా మీకు సేమ్ ఆఫర్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను. బీడ్స్ అనేది చూసి తీసేసుకోండి, లెంత్ కూడా చూసి తీసేసుకోండి. ఓన్లీ 550 రూపీస్. దీంట్లోనే మీకు బీడ్స్ అనేది చేంజ్ వచ్చాయండి. పైన బీడ్స్ ఇదిగోండి, దీనికి ఇలా వచ్చేసాయి. ఇది 28 ఉంది, 30 లేదు. ఇదిగోండి ఇదైతే 28 ఇంచెస్లో ఉంది. మీకు బీడ్స్ అనేది ఇలా వచ్చేసాయి. దీనికి దీనికి తేడా అనేది ఒకసారి చూసేసుకోండి. మీకు బీడ్స్ తేడా అనేది కనిపిస్తుంది.
కనిపిస్తుంది కదా. ఇది కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. 28 ఇంచెస్ ఇది, ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. దీంట్లోనే 3 లైన్స్ అండి. అసలు 3 లైన్స్ అయితే చాలా రోజులు అవుతుంది రాక. అసలు ఎంత బాగుందో చూడండి. 3 లైన్స్ వచ్చేసి మీకు బీడ్స్ సేమ్ గోల్డ్ లుక్కే ఉంటుంది, గోల్డ్ లాగే ఉంటుందండి. మనకి ఇవి కూడా మైక్రో గోల్డ్ పాలిష్లోనే వస్తుంది చైన్ అనేది. ఇలా మీరు కింద పెట్టినా కూడా ఒకసారి చూడండి ఎంత చాలా బాగుందో. ఫినిషింగ్ అయినా కూడా అన్నీ బాగున్నాయి. 3 లైన్స్ వచ్చేసి ఇంకొక 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది, 650 రూపీస్ అవుతుంది. 3 లైన్స్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. పెండెంట్ చూడండి అసలు ఎంత బిగ్ సైజులో ఉందో, చాలా బిగ్ సైజులో ఉంది పెండెంట్ అయితే. కింద కూడా మొత్తం కూడా బ్లాక్ వే మనకు ఇలా ఇచ్చేసారు. బీడ్స్ అనేది గుట్టపూసల్లాగా బ్లాక్ బీడ్స్ ఇచ్చేసారు. ఇదండి 2 లైన్స్ ఉంది, 3 లైన్స్ ఉంది. మీకు ఏది కావాలంటే అది తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి 2 లైన్స్ 550 రూపీస్, 3 లైన్స్ వచ్చేసి 650 రూపీస్. 3 లైన్స్ లెంత్ కూడా 28 ఇంచెస్ ఉందండి. 28 29, 28 to 29 వరకు అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజెస్ చేసేసేయండి. 8341376199కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. లాస్ట్ వీడియో గివ్ అవే gift, అలాగే ఈ వీడియో కూడా ప్రతి వీడియోకి ఉంటుందండి గివ్ అవే గిఫ్ట్. అందరూ కూడా లైక్ చేసేసి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని లైక్ నెంబర్ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం పెండింగ్ ఉన్న గివ్ అవేస్ అన్నీ కూడా తీసేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.